అందరికీ నా జై భీములు. నేను Katikitala Rajarao, Mala Mahanadu state secretary. ఈరోజు మరి బీజేపీ నాయకులు కొంతమంది సుప్రీంకోర్టునే తప్పుపడతా ఉన్నారు. ఎందుకంటే పార్లమెంట్లో చర్చించవలసినటువంటి అంశాల మీద సుప్రీంకోర్టు ఏకపక్ష తీర్పులు ఇస్తుందని చెప్పేసి చాలామంది బీజేపీ నాయకులు సాక్షాత్తు సుప్రీంకోర్టు మీద దాడి చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను వీళ్ళని, మరి ఇదే ABCD వర్గీకరణ అనే అంశం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అంశం. మరి ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అంశాన్ని 2004లోనే సుప్రీంకోర్టు కొట్టివేయటం జరిగింది. సుప్రీంకోర్టు కొట్టివేస్తూ మరి ఒక డైరెక్షన్ ఇస్తుంది, ఈ సమస్య అనేది పార్లమెంట్లో చర్చ జరగాలి, పార్లమెంటు ద్వారానే ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది కాబట్టి మేమైతే కొట్టేస్తున్నాం అని చెప్పేసి సుప్రీంకోర్టు కొట్టేయటం జరిగింది. మరి పార్లమెంట్లో చర్చించాల్సినటువంటి ఈ ABCD వర్గీకరణ అనే అంశం మీద మొన్న 2024 ఆగస్టు 1వ తారీఖున మరి పంజాబ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి కేసు విషయంలో తీర్పునిస్తూ ఏం చెప్పిందంటే, వర్గీకరణ అనేది రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పేసి తీర్పునివ్వటం జరిగింది. మరి ఇది ఏకపక్ష తీర్పు కాదా? ఎందుకు నేను ఏకపక్ష తీర్పు అంటున్నానంటే, గతంలో కేంద్ర ప్రభుత్వం ABCD వర్గీకరణ మీద మీ యొక్క అభిప్రాయాలు చెప్పండి అని చెప్పి అన్ని రాష్ట్రాలను కోరటం జరిగింది. కానీ సుమారు 17 రాష్ట్రాలు ABCD వర్గీకరణని వ్యతిరేకించాయి. కేవలం 5 రాష్ట్రాలు మాత్రమే మరి ఆహ్వానించాయి, అంటే అనుకూలంగా ఉన్నాయి. అటువంటి ఈ అంశం మీద మరి సుప్రీంకోర్టు ద్వారా తీర్పునిప్పించడం అనేది బలవంతంగా రుద్దటమే కదా రాష్ట్రాల మీద. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు మీరు? అంటే మీకు సంబంధించిన అంశాల మీద సుప్రీంకోర్టు ఏకపక్ష తీర్పులు ఇచ్చినప్పుడు మీరైతే ఇది పార్లమెంట్లో చర్చించాల్సిన అంశాల మీద సుప్రీంకోర్టు ఏ విధంగా తీర్పులు ఇస్తుందని చెప్పేసి మీరైతే సుప్రీంకోర్టుల మీద దాడి చేయొచ్చు. మేమైతే మేము మాట్లాడితే మాది తప్పు అంటారు. అసలు ఈ వర్గీకరణ అనేది సుప్రీంకోర్టు తీర్పునిస్తూ మరి కొన్ని నిబంధనలు పెట్టడం కూడా జరిగింది. అటువంటి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏదైతే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉందో, వీళ్ళ కనీసం వీళ్ళ దగ్గర ఏ విధమైనటువంటి ఎంపెరికల్ డేటా, అంటే నిర్దిష్టమైనటువంటి జనాభా లెక్కలు, నిర్దిష్టమైనటువంటి డేటా లేకుండా వీళ్ళు అసెంబ్లీలో మరి ఏ విధంగా చేశారో మనం చూసాం. ఆంధ్రప్రదేశ్ మరి అసెంబ్లీలో అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 97లో వర్గీకరణ ఏ విధంగా అయితే చేశారో అదే విధంగా ఈరోజు చేశారు. అంటే 97కి 2025కి తేడా లేదు. కనీసం 30 సంవత్సరాలు గడిచిపోతే మీరు 97 97 ఏ విధంగా చేశారు, 25లో అలాగే అదే చేస్తారా? అదేనా సమన్యాయం అంటే? మీ దగ్గర 2011 జనాభా లెక్కలు ఉన్నాయి, ఆ జనాభా లెక్కల ప్రకారం చేసేస్తారా? ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాలలు 60 లక్షల మంది ఉన్నారు. కనీసం వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వాల అంటే 97లో మీరు ఏ విధంగా అయితే మరి 6% మాదిగలకి అన్నారు, 7% మాలలకు అన్నారు, అదేవిధంగా 6.5 ఇప్పుడు అన్నారు, 7.5 మాలలకు అంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇది సమన్వయం ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఇది మీరు అందుకనే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే మరి జనాభా లెక్కలు సేకరిస్తుందో ఆ జనాభా లెక్కలతో పాటు కులగణన చేయాలని కూడా ఏదైతే నిర్ణయం తీసుకుందో ఈ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఈ నిజంగా జనాభా లెక్కలు నిర్దిష్టంగా ఉండాలి. ఆ జనాభా లెక్కల్లో కులగణన కూడా నిర్దిష్టమైనటువంటి ఏ కులం ఎంతమంది ఉన్నారు, ఎక్కడున్నారు, ఏ విధంగా అభివృద్ధి చెందారని మీ దగ్గర నిజంగా మరి ఆ కరెక్ట్ డేటా ఉందనుకోండి, మీరు చేసిన సంతోషించేవాళ్ళు. కానీ ఏ విధమైన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి